కనిపిస్తుందా అక్కడ?
Twenty sixth.
Hi guys, అందరికీ నమస్తే. చెప్పు.
చెప్పు నువ్వే.
ఈరోజు ఎంత డేట్?
ఈరోజు ట్వంటీ ఫోర్.
ట్వంటీ ఫోర్త్ ఈరోజు. మాకు హాస్పిటల్కి అంటే ఈ ప్రెగ్నెన్సీ delivery కోసం ట్వంటీ ఫిఫ్త్న జాయిన్ కమ్మన్నారు. ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెకండ్ మధ్యలో ఎప్పుడైనా కావచ్చు అని చెప్పేసి. బట్ ఒక టూ డేస్ నుంచి చిన్నగా లైట్గా పెయిన్ పెయిన్ వచ్చినట్టుగా అనిపిస్తుందని ఈరోజు ట్వంటీ ఫోర్త్న వెళ్తున్నాం. కొంచెం కాదు, కొంచెం అప్పుడప్పుడు బాగానే వస్తుంది పెయిన్ అని చెప్పేసి.
నిన్నటి నుంచి టూ డేస్ నుంచి అంటే కొంచెం నీరసంగా ఉంటుంది. నిన్నటి నుంచి బాగా స్టమక్ కొంచెం కిందకు ఉన్నట్టు, బేబీ టైట్గా పట్టేసినట్టు పెయిన్ వస్తుంది అనమాట. డాక్టర్ గారిని అడిగితే మార్నింగ్ వచ్చి అడ్మిట్ అవ్వమన్నారు, చెక్ చేసి చెప్తా అనేసి.
ఇప్పుడు ఈరోజు వెళ్తున్నాం హాస్పిటల్కి,
అనుకోని డేట్ అనమాట ఇది.
బట్ ఏమవుతుందో తెలియదు. అంటే ఆడికి వెళ్ళాక ఎప్పుడు delivery అనేది డాక్టర్ గారు చెప్తారు. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళడానికి అంతా రెడీ చేసుకున్నాం.
నైటే బ్యాగ్ మొత్తం ప్రిపేర్ చేసుకున్నాము. అది నేను హాస్పిటల్ బ్యాగ్ వీడియో చేద్దాం అనుకున్నాను, అంత టైం లేదనమాట. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత టైం ఉంటే కనుక నేను కొంచెం అక్కడే చేస్తాను అనమాట మోడల్గా కొత్తగా.
ఇప్పుడే ఇప్పుడైతే ఇంట్లోనే ఇంట్లో ఉన్న అంటే కావాల్సినవి ఒక ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి కావాల్సినవి అన్నీ ఒక బ్యాగ్లో పెట్టుకొని అయితే వెళ్తున్నాం. నేనంటే హాస్పిటల్కి అక్కడికి ఇక్కడే తిరుగుతా, వాళ్ళ వాళ్ళ మమ్మీ తనవి ఒక ఫోర్ డేస్కి అండ్ ఇంకా బేబీకి కావాల్సినవి కొన్ని,
బేబీకి కావాల్సినవి ఇంకొన్ని కొనాలి, బేబీకి కావాల్సినవి.
నీకు తనకు కూడా ఇంకా కొంచెం షాపింగ్ చేసేది ఉంది, అవన్నీ ఉన్నాయి.
నాకు షాపింగ్ ఉన్నది.
ఇంకా అవన్నీ
ఇప్పుడు వెళ్ళేటప్పుడు షాపింగ్ చేసుకుని ఒకేసారి వెళ్దాం.
వెళ్ళేటప్పుడు షాపింగ్ అంటే మనం క్యాబ్లో వెళ్తాం కదా,
అక్కడ ఇక్కడ షాప్ దగ్గర ఆగి కొంచెం సేపు వెంటనే తీసుకుని వచ్చేద్దాం. నేను చూసుకుంటా.
సరే చూద్దాం. కానీ ఇంకా చెప్తాం ఈ వీడియోలోనే delivery ఎప్పుడు అనేది కూడా చెప్తాం ఆడికి వెళ్ళాక. ఈ వ్లాగ్ అయితే మొత్తం చూడండి లాస్ట్ వరకు, ఓకేనా? హాస్పిటల్కి అయితే ఇప్పుడే స్టార్ట్ అయినాం. అండ్ మధ్యలో కొంచెం షాపింగ్ ఉంది, బట్ క్యాబ్లో వెళ్తున్నాం. ఆడికి వెళ్ళి జాయిన్ అయిన తర్వాత షాపింగ్కి వెళ్తాం. ఈ నుంచి ఒక వన్ అవర్.
హాస్పిటల్కి వచ్చాము, చెకప్ చేయించుకున్నాము, అడ్మిట్ అవ్వాలని చెప్పారనమాట. రేపు అంటే పెయిన్స్ అవి చూసి రేపు రేపు మార్నింగ్ కానీ రేపు ఆఫ్టర్నూన్ కానీ చెప్తా అన్నారు, ఏ టైంకి ఏంటి delivery అని. ఇప్పుడైతే మెడిసిన్ ఇచ్చారు.
ఈ చేయి నుంచి తీసుకుంటారా?
లేదు, ఈ చేయి నుంచి తీసుకో. ఆ చేయికి అది క్యాన్లో పెట్టారు కదా, తీసుకొని రాదు.
ఓకే.
కొంచెం టైట్గా పట్టుకోండి. కదలకండి మీరు, కదలకండి.
ఇప్పుడే బ్లడ్ టెస్ట్ కోసం బ్లడ్ తీసుకుని వెళ్ళారు. తర్వాత వచ్చిన వెంటనే అడ్మిట్ అయిన తర్వాత ఇదిగోండి మళ్ళీ సెలైన్ పెట్టారు. దీని నుంచి అయితే ఇంజెక్షన్స్ ఇచ్చారు, యాంటీబయాటిక్, తర్వాత ఇంకొక టూ ఇంజెక్షన్స్, పెయిన్ కోసం కూడా ఇంజెక్షన్ ఇచ్చారనమాట. అది ఇప్పుడు ఫుడ్ తినాలి, బాగా ఆకలిస్తుంది. ఒక టెన్ మినిట్స్ అలా వాకింగ్ చేసిన తర్వాత తినమన్నారు.
మేము అడ్మిట్ అయింది అయితే మేడ్చల్ ప్రజ్ఞా హాస్పిటల్. అంటే మేము ఇంతకుముందు కూడా చెకప్ కోసం ఇక్కడికే వచ్చాం కదా, ఇప్పుడు కూడా అంటే ఇక్కడే డెలివరీకి, నార్మల్ డెలివరీకే ట్రై చేస్తాను అని చెప్పా కదా. సో అందుకే వెయిట్ చేసాము ఇన్ని రోజులు. ఈరోజు చూస్తారంట పెయిన్స్ ఎలా ఉంది ఏంటనేది చూసి టైము డే టైము డేటు అవన్నీ చెప్తారంట. ఈరోజు అంటే ఈరోజు ఎంత, twenty fifth twenty fifth twenty fourth yeah twenty fourth.
twenty fourth ఇవాళ.
ఈరోజు చూసి రేపు చూసి రేపు ఈవినింగ్ వరకు చెప్తా అన్నారు. చూద్దాం ఏమైద్దో.
అప్పుడప్పుడు ఇలా వాకింగ్ చేస్తూ స్క్వాట్స్ చేస్తూ ఉండమన్నారు అనమాట. ఇంజెక్షన్ చేశారు కదా, నువ్వు లెగిసినప్పుడల్లా కొంచెం స్క్వాట్స్ చేస్తూ కిందకి కూర్చుంటూ వన్ టు టెన్ వరకు లెక్క పెట్టమన్నారనమాట. వాకింగ్ కూడా చేస్తూ ఉంటే మంచిది అన్నారు. సో ఇప్పుడైతే నేను స్క్వాట్స్ చేస్తా, హాఫ్ స్క్వాట్స్ మాత్రమే, ఓకేనా? ఇందాక ఆల్రెడీ త్రీ చేస్తుంది. ఇలా కూర్చుని టెన్ లెక్క పెట్టమన్నారనమాట. అంతే, మధ్య మధ్యలో వాకింగ్ చేస్తూ ఉంటాను నాకు ఓపికన్నంత వరకు. ఇలా హాస్పిటల్కి వచ్చి ఇది సెకండ్ డే. నైట్ పెయిన్స్ వస్తూ పోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు అలాగే ఉంది. రేపు కానీ ట్వంటీ సెవెంత్ మార్నింగ్ కానీ delivery అవుతుందని అయితే చెప్పారు.
ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ అంటే మేము నిన్న ట్వంటీ ఫోర్త్న జాయిన్ అయినాం. ట్వంటీ సిక్స్త్ అంటే రేపు కానీ ట్వంటీ సెవెంత్ కానీ ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టు డెలివరీకి. ఇప్పుడు అలా పెయిన్స్ వచ్చేసి పోతున్నాయి, ఎక్కువగా రావట్లేదు,
ఎక్కువే వస్తున్నాయంటే బాగానే వస్తున్నాయి కానీ పోతున్నాయి
పోతున్నాయి. సో అందుకు కొంచెం ఇంకా టైం పట్టేలా ఉంది. ఈ వీడియోని ఇంకా కంటిన్యూ చేస్తామో లేదా నెక్స్ట్ వీడియోలో చెప్తామో చెప్తాం. అండ్ అప్పటివరకు అయితే బాయ్ బాయ్. హాయ్ గైస్, ఈరోజు ట్వంటీ సిక్స్త్ కనిపిస్తుంది అక్కడ,
ట్వంటీ సిక్స్త్ రేపు ట్వంటీ సెవెన్
ట్వంటీ సిక్స్త్ బేబీ బాబు,
మా బుల్లి ప్రిన్స్ అన్నమాట.
చిన్ని క్యాప్టెన్, చిన్న క్యాప్టెన్ అయితే పుట్టిండు. అక్కడ ఉన్నాడు, చూపిస్తా తర్వాత వీడియోస్లలో. ఇప్పుడైతే జస్ట్ అయిపోయింది అని చెప్పేసి చెప్పడానికి, అది ఎవరు అని చెప్పడానికి బాబు. మా అమ్మ, మా బావ, మా చెల్లి వాళ్ళు వచ్చిళ్ళు, వాళ్ళని కూడా తీసుకొని వస్తా పైకి. ఎస్,
కలికి పోయా
ట్వంటీ సెవెంత్ నిన్న బాబు పుట్టింది. ఇప్పుడు డిశ్చార్జ్ కూడా చేస్తున్నారు ఆఫ్టర్నూన్ కల్లా. ట్వంటీ సెవెంత్ అంటే నార్మల్ delivery కాబట్టి కొంచెం ఫాస్ట్గా డిశ్చార్జ్ అవుతున్నాం. మొత్తం అన్ని లగేజ్ అంతా చదురుకున్నాం, మా బుజ్జి క్యాప్టెన్ ఎత్తుకున్నాం, లగేజ్ అంతా ప్యాక్ చేసినాం మొత్తం
చూపించి ఎంత లగేజ్, చాలా ఉంది లగేజ్.
అంత లగేజ్. మొత్తానికైతే మా క్యాప్టెన్ వచ్చిండు, చిన్న క్యాప్టెన్. అండ్ మా బాబుని చూపించలేదని చెప్పేసి అడుగుతారు కావచ్చు, కాకపోతే ఇప్పుడు కాదు, చూపిస్తాం తర్వాత మెల్లిగా.
అందుకే
బాయ్ బాయ్.
ఎలాగో వీడియో.
తీసుకో బాబు, ఇంటికి వెళ్తున్నాం. ఓకే, ఆ డోర్ తీయా, డోర్ the. ఇంటికి వెళ్తున్నాం, ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం. కొబ్బరికాయ కొట్టి తీసుకెళ్తాం. పుచ్చి.